ప్రకటించండి పొందులు కాస్త పని చెప్పడం కాసీపన్నాం కాకర్సు కాకేండి అందరికీ అడ్వాన్స్ హ్యాపీ దక్షాభై శాస్త్ర సభ్యులు డాక్టర్ రైతులతో కలిసి ఇయర్ సెలబ్రేషన్ చేసుకున్న పార్లమెంటు సభ్యులు మరియు శాసనసభ్యులు వారు ఈ రోజు నిర్వహించినటువంటి లో మొదటి కైవసం చేస్తున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహన్ నంది ట్రీడింగ్ సెంటర్ కాస్త రాజా చౌదరి గారు పల్లబ్రీని మోహన్ రావు గారు విజయవాడ గన్నవరం వారి దా మూడు వేల మూడు వందల తొమ్మిది అడుగుల ఐదు గొడవల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేస్తున్నాయి రెండవ బహుమతిని శ్రీ రామలమ్మ తల్లి దివ్యాశీసులతో చౌదరి గారు శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం సుండర్ మండలం పాపట్ల జిల్లా వారి దా మూడు వేల రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల నాలుగో గొడవల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేస్తున్నాయి మూడవ బహుమతిని వీరం బుల్స్ వీరం సుబ్రహ్మణ్యశ్వర్ రెడ్డి గారు వారి దాత

మాత్తాల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయి పల్లె ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమంతిని కైవసం చేస్తున్నాయి ఆరో బహుమంతిని కేవీఎస్ పోలీస్ కొండ యాదవ్ గారు మైదుకూరు టౌన్ కడప జిల్లా వారి జత మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమంతిని కైవసం చేస్తున్నాయి ఏడో బహుమంతిని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీసులతో ఎం సుబ్బారెడ్డి గారు టి హుసేనాపురం వారి జత రెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది అడుగుల పది అంగుళకుల దూరాన్ని లాగి ఏడవంతిని కైవసం చేస్తున్నాయి ఎనిమిదవ బహుమతిని బల్లిపురం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరు వీరాస్వామి చౌదరి గారు

అయిపోయాయండి విజేతలు అయిపోయాయండి